నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. పొటాటోస్ ఎలా పెంచాలి? మరి ఇంగ్లాండ్లో పొటాటోస్ బస్తాలు బస్తాలు అమ్ముతారు కదా, పెంచడం అవసరమా? పెరట్లో పెంచడం అవసరమా అంటే అవసరం లేదు. పెంచడం సులువు, అందుకని పెంచడం ఇష్టం నాకు. పొటాటోస్ హార్వెస్ట్ చేయడం సరదా నాకు. మరి అంత సరదా ఏమిటమ్మా అంటే అదే మరి వీడియో చివరిదాకా చూస్తే మీకే తెలుస్తుంది. సో ఈ బంగాళదుంపలు రెండు రకాలుగా పెంచుతాను. ఒకటి నేలలో పాతడం, రెండో రకం కంటైనర్స్లోను. కంటైనర్స్ అంటే స్పెషల్ కుండీలేం కొనవసరం లేదు. నేనైతే పాత పాడైపోయిన బకెట్లోకి కన్నాలు పెట్టి, పనికిరాని ప్లాస్టిక్ డబ్బాలకి హోల్స్ డ్రిల్ చేసి, లేకపోతే చిన్న చిన్న రీయూజబుల్ గ్రో బ్యాగ్స్ అమ్ముతారు, వాటిలో కూడా పెంచుతాను. కంటైనర్స్లో అయితే నేను లేయరింగ్ టెక్నిక్ అని యూట్యూబ్లో చూశాను, అది ఫాలో అయిపోతున్నాను ఈ మధ్య. ముందు కంటైనర్లో కొంత మట్టి వేసి దాని మీద దుంపల్ని పేర్చి దాని మీద మళ్ళీ ఒక లేయర్ అంటే ఒక పొర మట్టి వేయాలి. నేనైతే కొంచెం మొలకలు వచ్చేసిన దుంపల్ని వాడతాను, ఇంక మరి వంటకి పనికిరావు కదా అని. కానీ కొంచెం పెద్ద జాగా ఉండి పెద్ద స్థలంలో పొలంలో కానీ వేయాలంటే సీడ్ పొటాటోస్ అని అమ్ముతారు, అవి కొనుక్కుని వేసుకోవాలి. నేను ఊరికే సరదాకి పెంచుతాను కాబట్టి అది అవసరం లేదు నాకు. ఈ మొలకలు వచ్చిన దుంపలు మూడు నాలుగు వారాలకి ఆకులు వచ్చి పెద్దవి అవుతాయి. అప్పుడు మళ్ళీ కొంత మట్టి ఈ కుండీల్లో వేస్తాను. అంటే మే నెలలో పాతిన దుంపలకి జూన్ నెలలో ఒక మూడు నాలుగు వారాల తర్వాత మట్టి కప్పేసి, తర్వాత ఒక మూడు నాలుగు వారాల తర్వాత ఇంకొంచెం మట్టి కప్పాలి. ఇదిగో ఈ కుండీకి ఇంకా మట్టి కప్పాలి, జాగా ఉంది కదా. అప్పుడు ఆ సైడ్ షూట్స్ నుంచి సైడ్ కొమ్మల నుంచి వేళ్ళు వచ్చి దానికి దుంపలు వస్తాయన్నమాట. ఇవి అంతా మట్టి అంతా వేసేసాక వరుసగా కంచె దగ్గర పెట్టాను, ఫెన్స్ దగ్గర. అంతకన్నా జాగా లేదు మరి, కొంత నేలలో పాతిన ఉన్నాయి కానీ ఇంకా అంతకన్నా వేరే స్థలం లేదు నాకు. ఇందులో కంచె దగ్గర ఇరికిచ్చాను. సో జూలై మిడిల్ ఇది. ఆకులు కొన్ని ఎండిపోయాయి, కొన్ని వాడిపోయాయి. ఇంకా మొక్క పెరగదు, మొక్క పెరగకపోతే దుంపలు కూడా పెరగవు. ఇంకా ఎంత పెరిగితే అంత అని తీసేయాలి. బకెట్ మొత్తం వీల్బారోలో బోర్లించేస్తే దుంపలు ఏరుకోవడం సులువుగా ఏరుకోవచ్చు. ఫస్ట్ పాతిన దుంపలు ఒక్కోసారి కుళ్ళిపోతాయి, అవి ఊరికే తీసి పారేయడమే.
నేను ఏ ఫర్టిలైజర్స్ ఏమి వేయలేదు, ఎందుకంటే భయం, ఇవి మనం తినే తిండి కదా, దాంట్లో ఏమి కెమికల్స్ ఎక్కేస్తాయని భయం. అందుకని దుంపలు మరీ పెద్దవిగా ఉండవు, కానీ క్లీన్గా ఉంటే చాలు. ఇవి ఒక బకెట్లో మూడు దుంపలు పాతే వచ్చిన దుంపలు ఇవి. ఇంకో బకెట్ కూడా బోర్లించేసి ఆ మట్టి అంతా తీసేసి దుంపలు ఏరేసుకోవడమే. ఇలా దుంపలు ఒలిచినట్టు తీస్తుంటే నాకు సరదా, చిన్నపిల్లలు కూడా సరదా. ఇలాగా వాళ్ళ వాళ్ళ చేత దుంపలు పాతిచ్చి మళ్ళీ హార్వెస్ట్ చేయమంటే వాళ్ళు ఇవి దుంపలు ఏరుకుంటుంటే వాళ్ళు సరదా పడతారు. ఇంగ్లాండ్లో బంగాళదుంపలు స్టేపుల్ ఫుడ్. అంటే మనకి అన్నం ఎలాగో నార్త్ ఇండియాలో రోటీ ఎలాగో ఇక్కడ పొటాటోస్ అలాగా. అంటే గోధుమలు పెంచుతారు బ్రెడ్ కోసం, అది వేరు. కానీ పొటాటోస్ లేనిదే రోజు గడవదు ఇక్కడ. సో ఈ రెండు బకెట్లోంచి ఈ దుంపలు వచ్చాయి. ఇవన్నీ ఇంకా కడిగేయడమే, జెట్ వాష్ నాజులు పెట్టి మట్టి అంతా కడిగేసి వండేసుకోవడమే. ఇంకా వీటిని న్యూ పొటాటోస్ అంటారు. తొక్క చాలా పలుచగా ఉంటుంది, అందుకని తొక్క తీయని అవసరం లేదు. తొక్కలో కూడా చాలా న్యూట్రియంట్స్, మినరల్స్, వైటమిన్స్ ఉంటాయి. అందుకని తొక్క తీయకుండానే వండేస్తాను నేను. అలాగే ఉడకబెట్టి చూడండి, కట్ చేయని అవసరం లేదు, అలాగే వండేస్తాను. పులుసు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇది గ్రో బ్యాగ్లో పెంచిన బంగాళదుంపలు. ఇది కూడా అలా బోర్లించేసి ఆ గ్రో బ్యాగ్ని తీసేసి మట్టంతా దులిపేసి దుంపల్ని ఏరేసుకోవడమే. సరదాగా ఉంటుంది కదా. చూడండి అలా దుంపలు రాలి రాలి పడిపోతూ ఉంటాయి అసలు, కొంచెం లాగితే ఊడొస్తాయి. హార్వెస్ట్ చేయడం సరదాగా ఉంటుంది కదా మనం పెంచుకున్న మొక్కలకి. నేలలో పాతిన వాటికి ఫోర్క్ పెట్టి తవ్వాలి. తవ్వితే చక్కగా ఈజీగానే అవి కూడా ఈజీగానే వచ్చేస్తాయి. కాకపోతే కొంచెం మట్టి ఎక్కువ అంటుకుంటుంది, అందుకని జెట్ వాష్ నాజులు పెట్టి హోస్ పైప్కి బాగా మట్టికి మట్టి అంతా కడిగేయాలి. చూడండి, మట్టి అంతా పోతే ఇవి కూడా చక్కగా తెల్లగా వచ్చేస్తాయి క్లీన్గాను.
ఒక్కోసారి మేము వీటితో పాటు రైస్ కూడా వండుకోము. ఇలాగ ఉడకబెట్టిన పొటాటోస్ తినేసి డ్రింక్ తాగేయడమే. ఇదిగో ఇవైతే మజ్జిగ పులుసు చేశాను. కట్ చేయకుండా కట్ చేయకుండా ఉంటేనే సరదా. ఇదిగో ఇవి బకెట్లో పెంచినవి. ఇవి ఇవి కూడా కడిగేసి, ఇవి వేరే రకంవి, పింక్ స్ట్రీక్ ఉంది చూడండి, అక్కడక్కడ పింక్గా ఉంటుంది తొక్క. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. మరి ఈ పొటాటోస్కి చీడపీడలు ఉంటాయంటే ఎస్, ఒక రకమైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, దుంప కుళ్ళిపోతుంది, అసహ్యంగా విపరీతమైన కంపు పట్టేస్తుంది. ఒక రెండు రోజుల్లో మొత్తం మొక్క కుళ్ళిపోతుంది. పొటాటో బ్లైట్ అని ఇలా ఈ చీడ పట్టేసి ఐర్లాండ్లో ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ టూ దాకా బంగాళదుంపల పంట అంతా పాడైపోయి పాపం కరువు వచ్చేసి ఎంతోమంది చనిపోయారట. ఒక మిలియన్ మంది పోయారట, మరో మిలియన్ దేశం విడిచి వెళ్ళిపోయారంట. అంత ఘోరమైన పరిస్థితి అన్నమాట అప్పుడు. కరువు రావడం ఎంతసేపు, కరోనా టైంలో ఏమైంది, కూరగాయలు దొరకలేదు. పెరట్లో ఉన్న బంగాళదుంపలు ఏరుకుని, పెరట్లో ఉన్న డాండిలియన్ ఆకులు ఏరుకుని వండుకు తిన్నాం. అలాంటిది ఎప్పుడేమవుతుందో ఎవరికి తెలుసు. అందుకని మనకు ఉన్న తిండిని ఎప్పుడూ తక్కువ అంచనా వే వేసుకోకూడదు. మనం కడుపు నిండా తినగలిగామంటే అది అదృష్టం అనుకోవాలి, అంతేను. మరో విషయం, ఈ బంగాళదుంప మొక్కని కనుక వదిలేస్తే పూత పూసి ఇలా కాయలు వస్తాయి. ఇవి అస్సలు తినకూడదు, ఇవి చాలా పాయిజనస్ అన్నమాట. సో చూసారు కదండి, బంగాళదుంపలు సులువుగానే పెంచుకోవచ్చు. నేలలో పెంచవచ్చు, చిన్న గ్రో బ్యాగ్లో పెంచవచ్చు, లేకపోతే పాత బకెట్లకి కన్నాలు పెట్టి పెంచవచ్చు. ఎలా అయినా చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి, సరదాగా ఉంటుంది హార్వెస్ట్ చేసినప్పుడు. So thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాము. Please like, share and subscribe as well. Bye bye.